హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ముప్పైవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అనేది రాబోతుంది. కాబట్టి వీరికి గుడ్ న్యూస్ ఏంటి, బ్యాడ్ న్యూస్ ఏంటి పూర్తిగా తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే వృశ్చిక రాశి వారికి బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధువులను కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. కానీ కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు అయితే వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే కలిగి ఉంటారు. అలాగే ఎవరికైనా సహాయం కావాలంటే వీరు వీరికి తోచిన సహాయాన్ని అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు ఈ రాశి వారు. అలాగే వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా నిరంతరం అయితే కష్టాన్ని నమ్ముకొని కష్టం చేస్తూనే ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులను నమ్మినా కానీ నమ్మకపోయినా కానీ లక్ష్యం పెట్టరు. కానీ వీరి యొక్క అంచనాలకి మాత్రం నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన మాత్రమే తీవ్రమైన నష్టాన్ని అయితే కలిగి ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో నిందల ఆరోపణ మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు.
కుటుంబం అలాగే కుటుంబ బరువు బాధ్యతలను కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఈ రాశి వారిపైన నరదృష్టి ప్రభావం కూడా చాలా ఉంటుంది. ఇక వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వచాలని కుళ్ళు వీరి చుట్టూ ఉంటాయి. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని తత్వాన్ని కొందరైతే కలిగి ఉంటారు. వారి యొక్క అసూయతో కూడిన చూపు, కుళ్ళుతో కూడిన చూపు ఏదైతే అది మీ యొక్క జీవితంపై నెగిటివ్ ప్రభావాన్ని చూపించే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మనకు నరదృష్టి తొలగిపోవాలి అని అంటే మనం ఏదో ఒక పరిహారం చేయాలి. అప్పుడే దాని నుంచి మనం బయట పడగలుగుతాం. అయితే మీరు అమావాస్య రోజున కానీ ఆదివారం రోజున కానీ ఒక పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయని తీసుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత దాన్ని రెండు భాగాలుగా చేసి ఎవరి తొక్కని ప్రదేశంలో అయితే ఆ నిమ్మకాయని పడేయండి. ఇలా పడేయటం వల్ల మీ యొక్క నరదృష్టి అనేది కన్ను కొంచెం అయితే తొలగిపోతుంది. అలాగే గుమ్మం ముందు మీరు ఖచ్చితంగా నరదృష్టి తొలగిపోవాలి అంటే కలబంద మొక్కని ఏలాడదీయండి. ఇలా ఏలాడదీసడం వల్ల కూడా నరదృష్టి ఇంటి నుంచి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి నరదృష్టి అనేది చాలా ఉంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కొంత నష్టాన్ని అయితే గురి అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి దాదాపు దాని నుంచి విముక్తి లభించాలంటే మీరు అమావాస్య రోజునైనా లేదా ఆదివారం రోజైనైతే ఇలాంటి పరిహారాలు చేయండి. ఖచ్చితంగా వాటి నుంచి అయితే విముక్తి అనేది ఈ వృశ్చిక రాశి వారికి అయితే లభిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఉన్నట్లయితే కనుక మీరు ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడవండి. ఇలా తుడిచినట్లయితే కనుక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారికి మే ముప్పై తేదీన శుక్రవారం రోజునైతే ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుందని మనం చెప్పుకున్నాం కదా. అయితే అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ రోజునైతే బ్యాడ్ న్యూస్ ఏంటంటే కనుక మీ ఇంట్లో అంటే మీ కుటుంబ సభ్యులు చాలా రోజుల నుండి ఒక నిజం అనేది మీకు తెలియకుండా మీ కుటుంబ సభ్యులు కానీ లేదా సన్నిహితులు కానీ ఇలా బంధువులు కానీ దాచిపెట్టి ఉంచారు. అయితే ఆ విషయం మీకు తెలియటం వల్ల మీకు కొంత ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి దాచిపెట్టయితే ఈ విషయాన్ని అయితే ఉంచుతారు. అటువంటి విషయం మీకు తెలిసే అవకాశాలు అయితే ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి మీరు ఆందోళనకి కలిగించినప్పటికీ కూడా తర్వాత మీరు తెచ్చుకుంటారు. అయితే ఈ సమస్యకు పరిష్కారాన్ని కూడా మీరు ఖచ్చితంగా అన్వేషిస్తారు. కాబట్టి మిగిలిన అంశాలు చూస్తే కనుక మీకు చాలా మిశ్రమైన ఫలితాలు అయితే వస్తాయి. ఎందుకంటే ఆ బ్యాడ్ న్యూస్ వల్ల మీరు కొంచెం ఆందోళనకైతే గురవుతారు. కాబట్టి ఓపికతో మీరు యొక్క ఆ పరిష్కారాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది మీరు ఆలోచించండి. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే కనుక ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే కనుక మీకు ఈ సమయంలో అయితే ఆకస్మిక ధనలాభం అనేది ఉంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో డబ్బు ఒకరి నుంచి రాలేదు, రాదు అని మీరు ఆందోళన పడి బాధపడి ఉన్నట్లయితే గనక ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారి జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కానీ ఆ యొక్క ధనం అనేది మీకు ఖచ్చితంగా మీ చేతికి అందడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఇదివరకు ఎవరికైనా బాకీ కానీ ఇలా లేదా ఇలా ఇవ్వటం వల్ల మీకు ఆ డబ్బు మీకు తిరిగి రాకపోగా మీకు చాలా సమస్యలు అయితే రాగలిగినాయి. కాబట్టి ఇలాంటి డబ్బు ఎవరికైనా మీరు ఇచ్చినట్లయితే కనుక ఈ సమయంలో మీ చేతికి వారైతే మీకు డబ్బు ఇచ్చి ఇస్తారు. ఇలాంటి డబ్బు ఇవ్వగానే మీరు ఎంతో సంతోషిస్తారు, ఎంతో ఎగిరి గంతిస్తారు. రాని డబ్బు మీ చేతికి అందిందని మీరు ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. కానీ ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి ఈ గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలాంటి సంఘటనలు అయితే ఈ రోజునైతే చోటు చేసుకోబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ ఈ చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అది వ్యాపారపైన పరమైన అవకాశం కావచ్చు, కెరియర్కి సంబంధించినంత ఉన్నత చదువుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నటువంటి దానికి సంబంధించిన అవకాశం కూడా వస్తూ ఉంది. అయితే ఏదైనా సరే ఒక అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకునే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకైతే కనిపిస్తున్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి నూతన ఉద్యోగంలో జాయిన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈరోజు దిన ఫలాల ప్రకారం వ్యాపారం కూడా సజావంగా సాగిపోతాయి. కుల వృత్తులు చేసుకున్న వారికైతే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే వృశ్చిక రాశి వారు ఈ రోజునైతే ప్రకారం మనం చూసుకున్నట్లయితే కల చాలా కాలం నుండి మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క సన్నిహితుల లైఫ్ పార్ట్నర్తో మీ యొక్క ప్రేమ భాగస్వామి విభేదాలు కనుక ఉన్నట్లయితే కనుక వాటిని ఈ రోజుని సరిదిద్దుకునే ప్రయత్నం అయితే మీరు చేస్తారు. కాబట్టి ఈరోజు మీకు జరిగేది ఇక హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఈ వృశ్చిక రాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే.